పరమ పావనమై శక్తివంతమైనటువంటి జగన్మాత యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమైనటువంటి రీతిలో ప్రకాశించేటువంటిది జగన్మాత యొక్క విద్యలలో దశమహావిద్యలు అని ఉంటాయి. మనం లోగడ చెప్పుకున్నాము శాక్తేయం. శాక్తేయంలో అనేకమైనటువంటి మార్గాలు, ఆధ్యాత్మిక మార్గాలు, యంత్ర మార్గాలు, తంత్ర మార్గాలు, ఉపాసనా రీతులు, స్తోత్రాలు, అబ్బో చాలా ఉన్నాయి. యోగ మార్గాలు ఉన్నాయి. వీటిలో ఒక మార్గం దశమహావిద్యలు అంటారు వీటిని. దశమహావిద్యలు అంటే దశ దిశలా ఉద్దీపన చేసేటువంటి విద్యలు అని అర్థం. మనకు ఈ లోకంలో 10 దిక్కులు ఉన్నాయి. అందరికీ తెలిసింది 4 దిక్కులే. 10 దిక్కులు చెబుతాను వినండి. తూర్పు, ఆగ్నేయం, దక్షిణం, నైరుతి, పడమర, వాయువ్యం, ఉత్తరం, ఈశాన్యం, ఆకాశం, భూమి. వీటిని దశ దిశలు అంటారు. ఈ దశ దిశల ఉద్దీపన చేయగలిగినటువంటి మహావిద్యలే దశ మహావిద్యలు. ఈ దశ మహావిద్యలలో చాలా గొప్పవి అయినటువంటివి ఇవి. ఉపాసనా రీతులలో నిరంతరము ఆరాధించేటువంటి మహనీయులు ఈ దశ మహావిద్యలని యజ్ఞయాగాది క్రతువులుగా, ఉపాసనా రీతులుగా, స్తోత్రములుగా, ఉపవాసములు ఉండి చేస్తూ ఉంటారు. వీటిలో ఒకటి కాళీ, కాళీ ఉపాసన. కాళీ ఉపాసన చేశాడు, కాళీదాసు అయినాడు ఆయన. కాళిదాసు, కాళీ, కాళీ అంటే కాలమును శాసించున్నది. కాళీ ఉపాసన చేసినటువంటి మహనీయులలో రామకృష్ణ పరమహంస కలకత్తాలో మహానుభావుడు ఉపాసన చేశాడు. అమ్మవారు మాట్లాడేది ఆయనతో. అలాగే వివేకానంద స్వామి కాళీ ఉపాసన చేసినటువంటి ముఖ్యులలో మనకు బాగా తెలిసినటువంటి మహనీయులు. ఇలా ఎందరో మహానుభావులు మీకు ఉదాహరణ చెప్పారన్నమాట. అంతే. కాళీ శక్తి కాలమును అని నాలుక తెరిచి ఎవడురా చక్రవర్తులైన, సామంతులైన, విద్యావంతుడైన, రూపవంతుడైన, చతుర్దశ భువనములను శాసించేటువంటి వాడైనా కాలగర్భంలో కలిసిపోవలసిందే. కారే రాజులు రాజ్యముల్ కలుగవే గర్వోన్నతిం పొందిరే. ఎంతటి గర్విష్టైనా నన్ను మించినవాడు ఎవడూ లేడు.
అని గర్విస్తారే, ఏమైనారు కాలగర్భంలో. అందుకని కాళి ఎవ్వడూ గర్వించకూడదు. యవ్వన గర్వం కొందరికి, నన్ను చూడు నేను ఎంత బాగున్నాను, తపోభంగం చేస్తారు తమ యవ్వన సౌందర్యంతో. కొందరు యవ్వనంలోనే తపస్సు చేస్తారు రకరకాల వాళ్ళు. మళ్ళీ ఈ కాళి విజృంభిస్తూ ఉన్నది, కాలము అంతటా ఆమె అధీనంలో కబలిస్తున్నది. అయితే అందరూ ఈ కాలగర్భంలో కలవకుండా అపమృత్యు దోషములు పోవాలి కదా. ఈమెమో ఇలా విజృంభిస్తుంది, మరి పరమేశ్వరుడేమో అపమృత్యు దోషములను. మహానుభావుడు కిన్నో మృత్యు కరిష్యతి త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యార్మోక్షే యమామృతాత్. యో రుద్రో అగ్నో యో అప్సుయ ఓషధీషు యో రుద్ర విశ్వా భవన వివేశ తస్మై రుద్రాయ నమోస్తు. హర హర మహాదేవ. కిన్నో మృత్యు కరిష్యతి, నిన్ను ఆరాధించిన వారికి మృత్యు అనేటువంటిది లేదు. అలా భావించి తరించినటువంటి మార్కండేయుడు లేడా? మార్కండేయుడు పరమేశ్వరుని అర్చించి కాలమును శాసింపచేశాడే. మరి కాళి ఆపగలిగిన వాడెవడు అని విజృంభిస్తూ ఉంటుంది. ఈ కాళి యొక్క రూపాన్ని మీరు చూసే ఉంటారు.